ప్రతిరోజు ఈ ఐదు పనులు చేస్తే తప్పక స్వర్గం ప్రాప్తిస్తుందట. స్వర్గం నరకం ఉన్నాయని హిందువులంతా నమ్ముతారు. అందరూ కూడా మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్లాలని కోరుకుంటారు. అయితే స్వర్గ నరకాలను నిర్ణయించేది మనుషుల కర్మలే. ఇక స్వర్గానికి వెళ్లాలంటే ప్రతిరోజు ఐదు పనులు చేయాలట. అవేంటో చూద్దాం. ఒకటి, భూతయజ్ఞం. తెలుసో తెలియకో మన కారణంగా మరణించే చిన్న ప్రాణుల విషయంలో ప్రాయశ్చిత్తంగా ఈ భూతయజ్ఞం చేయాలట. అంటే చీమలకు, పక్షులు వంటి వాటికి ఆహారాన్ని పెట్టి దాహార్తిని తీర్చాలి. రెండు, మనుష్య యజ్ఞం. మనుష్య యజ్ఞంలో కూడా రెండు రకాలు ఉన్నాయి. మన ఇంటికి వచ్చిన అతిథులను ఖాళీగా కాకుండా కడుపు నిండా అన్నం పెట్టడం ఒకటి. అవసరంలో ఉన్నవారికి చేతనైనంత సాయం చేయడం రెండవది. ఇవి రెండు రోజూ చేయాలి. మూడు, పితృయజ్ఞం. మనకు జన్మనిచ్చిన వారిని గౌరవించాలి. ప్రతిరోజూ వారితో కాస్త సమయం గడపాలి. వారు దూరంగా ఉన్న ఫోన్ ద్వారా నిత్యం వారితో మాట్లాడుతూ ఉండాలి. నాలుగు, ఋషి యజ్ఞం. ఋషులను గౌరవించాలి. ఋషులు రచించిన కొన్ని వ్యాసాలు లేదా శ్లోకాలను నిత్యం పఠించాలి. గురు పూర్ణిమ వంటి పండగల రోజున వారిని పూజించాలి. ఐదు, దైవయజ్ఞం. ప్రతిరోజూ దైవయజ్ఞం చేయాలి. దీనిలో భాగంగా ప్రతిరోజూ ఓ పది నిమిషాల పాటు హోమం చేయాలి. నిత్యం భగవంతుడిని పూజించుకోవాలి. మన చుట్టూ ఉన్నవారిలో భగవంతుడిని చూడాలి. ఇవి చేస్తే తప్పక స్వర్గానికి వెళతారట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.